మనం నిలబడదాం. కన్నీళ్లు కార్చే వాళ్ళకి కన్నీళ్లు కార్చే వాళ్ళు చుట్టాలు, ఏడ్చే వాళ్ళకి ఏడ్చే వాళ్ళు ఆత్మ బంధువులు, ఏడిపించే వాళ్ళకి ఏడిపించే వాళ్ళు చుట్టాలు. ఇవాళ ఏడిపించే కార్పొరేట్లకి ఏడిపించే మోడీ ప్రభుత్వం చుట్టం. కానీ ఏడ్చే రైతులకి ఏడ్చే రైతులు, కన్నీళ్లు కార్చే రైతాంగానికి కన్నీళ్లు కార్చే దళిత అట్టడుగు వర్గాలు, శ్రామిక వర్గాలన్నీ కూడా, కార్మిక వర్గాలు కూడా నిజమైన ఆత్మబంధువులు. రైలు ఢిల్లీలో ఉన్న రైతులు ఒంటరి వాళ్ళు కాదని మీ పక్షాన మేమున్నామని నిలబడదాం. వాళ్ళని ఒంటరి వాళ్ళని చేసి, వాళ్ళని దాడి చేసి, రక్తపాతంతో రక్తసిక్తం చేసి అణిచివేసే అవకాశం ఈ అంతక ప్రభుత్వానికి మనం ఇవ్వద్దు. అలా ఇస్తే చరిత్రలో మనం అపచారం చేసిన వాళ్ళం అవుతాం. అందుకే మనం కదులుదాం, కదిలిద్దాం. ఒకనాడు సూర్యాపేట కేంద్రంగా 50,000 నెహ్రూ సంఘాలు వచ్చినా 4 సంవత్సరాలు నిలబడ్డటువంటి, దున్నేవాడే భూమి కోసం, విముక్తి కోసం పోరాడినటువంటి గడ్డ ఈ ప్రాంతంలో మళ్ళీ రైతు పోరాట గర్జనని ఏదైతే పెట్టారో దీన్ని మరింత విస్తరిద్దాం, ముందుకు సాగుదామని కోరుతూ ముగిస్తున్నాం.